హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra YouTube channel. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు అండి. ఈ గురు పౌర్ణమినే మనం వ్యాస పౌర్ణిమ అని కూడా అంటాం. అసలు మనం గురు పౌర్ణమిని ఎందుకు జరుపుకుంటాము? మన కష్టాలన్నీ తొలగిపోయి సంపన్నమైన జీవితం గడపడానికి మనం ఈరోజు ఏ రకమైనటువంటి దానాలు చేయాలి, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఆషాఢ పౌర్ణమినే మనం గురు పౌర్ణిమ అని అంటాం. దీనినే మనం వ్యాస పూర్ణిమ అని కూడా అంటాం. ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమిగా ఎందుకు జరుపుకుంటామో ముందుగా మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పూర్ణిమ రోజే జన్మించాడు. వ్యాస మహర్షి 4 వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. జగద్గురువైన వేదవ్యాసుల వారి జన్మదినం కనుక ఈ రోజును మనం గురు పౌర్ణమిగా పిలుస్తాం. గురు పౌర్ణిమ సందర్భంగా వేదవ్యాసుల వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు ముందుగా మనం తెలుసుకుందాం. ద్వాపరయుగంలో పరాశర మహర్షికి మరియు మత్స్యకన్య అయినటువంటి సత్యవతికి జన్మించిన వాడే వేదవ్యాసుడు. వేదవ్యాసుల వారి యొక్క అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. మరి ఈయన్ని వేదవ్యాసుడు అని ఎందుకు పిలిచారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృష్ణద్వైపాయనుడు వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలుగా విభజించాడని ప్రతీతి. వేదాలను విభజించాడు గనుక ఈయనని వేదవ్యాసుడు అని అంటాం. గురోర్గురువు అనే విశేషణం వ్యాసునికి దక్కిన కీర్తి కిరీటం. ఎందుకంటే వ్యాసుడు అనేక మంది సద్గురువులకు ఆరాధ్యుడు. కృతయుగంలో దక్షిణామూర్తి, త్రేతాయుగంలో దత్తాత్రేయుడు, ద్వాపరయుగంలో వ్యాసుడు, కలియుగంలో ఆది శంకరాచార్యుల వారు గురువుగా ప్రసిద్ధికెక్కారు. వేదవ్యాసుడు అష్టాదశ పురాణాలను రచించాడు. అలాగే పంచమ వేదంగా పిలువబడే మహాభారతాన్ని కూడా మనకు అందించింది వేదవ్యాసుల వారే. గురువుకు ఎంతో ఇష్టమైన రంగు పసుపు రంగు. అందుచేత ఈరోజు వీలైనంత వరకు పసుపు రంగు పూలు, పండ్లు, ప్రసాదాలు సమర్పించాలి. అలాగే ఈరోజు అన్నదానం చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన శాస్త్రవచనం. ఈరోజు వైష్ణవ పురాణం దానం చేస్తే శాశ్వత విష్ణులోకం ప్రాప్తిస్తుందని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వరమిచ్చారు. ఈ పవిత్రమైన రోజునే ఆదియోగి ఆదిగురువైన మహాశివుడు సప్తర్షులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతోంది. గురు పౌర్ణిమ రోజునే దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్తచరిత్ర కూడా చెబుతోంది. వేదాలను విభజించడం కూడా ఈరోజే జరిగిందని మన పురాణాలు చెబుతున్నాయి.
ఈరోజు గురువులకు పాదపూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు తమ గురువుగారైన గోవింద భగవత్పాదుల వారికి మొట్టమొదటిసారిగా పాదపూజను చేశారు. అప్పటి నుంచే గురు పౌర్ణమి రోజు పాదపూజను చేయడం ఆనవాయితీగా వస్తోంది. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత సార్నాథ్లో తన మొదటి ఉపన్యాసం ఇచ్చినది కూడా గురు పౌర్ణిమ రోజే. మరి ఇంతటి పవిత్రమైన రోజున మనం వేదవ్యాసుల వారి గురించి తెలుసుకోవడం నిజంగా మన అదృష్టం. ఈరోజు మనం తప్పకుండా పఠించవలసిన శ్లోకం ఏమిటంటే గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకాన్ని మనమందరం పఠించి గురువు యొక్క కృపకు పాత్రులవుదాం. ఇదండి గురు పౌర్ణిమ యొక్క విశిష్టత. వేదవ్యాసుని కారణంగా జరుపుకునే వ్యాస పూర్ణిమ గురించి మనమందరం ఈరోజు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదాలు.